గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్ లోనే వన్ లైఫ్ ఫిట్నెస్ సెంటర్ ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. ప్రతిపాడు ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు ముఖ్య అతిథిగా హాజరై ఫిట్నెస్ సెంటర్ ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జిమ్ నిర్వాహకులు సాయి కిరణ్, వాసు తదితరులు పాల్గొన్నారు. ప్రస్తుత తరుణంలో ప్రతి ఒక్కరూ మానసిక ఒత్తిడికి గురవుతున్నారని ఈ సందర్భంగా ఎమ్మెల్యే తెలిపారు. అలాంటి వారికి వ్యాయామం ఎంతగానో అవసరమని చెప్పారు. ఈ నేపథ్యంలో జిమ్ ఏర్పాటు చేయడం ఆనందంగా ఉందన్నారు. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. అదేవిధంగా ఫిట్నెస్ సెంటర్ నిర్వాహకులు సాయి కిరణ్ మాట్లాడుతూ అత్యాధునిక పరికరాలతో జిమ్ ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. అందుబాటు ధరల్లో సేవలు అందిస్తామన్నారు.
రెడ్డిపాలెం ఏరియాలో వన్ లైఫ్ ఫిట్నెస్ సెంటర్, మరి జిమ్ అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి కేంద్రం ఇది. నేను కూడా చాలా జిమ్ములు చూశాను, కానీ ఇంత లేటెస్ట్ మిషనరీతో జిమ్ ఏర్పాటు చేయడం అనేటువంటిది మరి సాయి కిరణ్కే చెల్లుబాటు అవుతుంది. మరి సాయి కిరణ్ కూడా స్వతహాగా జిమ్ ప్రాక్టీస్ చేసినటువంటి ఒక బాడీ ఫిట్నెస్ ఉన్నటువంటి ఒక యువకుడు. తప్పకుండా ఈరోజు ప్రతి యువకుడు యువతి కూడా బాడీ ఫిట్నెస్ కోరుతున్నారు కాబట్టి మరి బాడీ ఫిట్నెస్కి సంబంధించి ఈ జిమ్ తప్పకుండా ఉపయోగపడుతుంది. సో ఈ జిమ్లో మన యువతి యువకులు కూడా చేరి వాళ్ళు కూడా బాడీ ఫిట్నెస్ పొంది ఆరోగ్యంగా ఉండాలని నేను ఆకాంక్షిస్తాను. ఇప్పుడు ఈ నేను ఎమ్మెల్యే అయిన తర్వాత దాదాపుగా 35 కోట్ల రూపాయలతో కార్పొరేషన్ నిధులను పొంది మరి విలీన గ్రామాలైతేనేమి, ముఖ్యంగా ఈ 8 డివిజన్లలో వివిధ రకాలైనటువంటి వర్కులు చేపట్టడం అనేటువంటి జరిగింది. ఇప్పటికే దాదాపుగా 40% వర్కులు ప్రారంభం కూడా చేసుకున్నాము. మిగిలిన వర్కులు కూడా ప్రారంభం అవుతాయి. అయితే అందరికీ అవసరమైనటువంటి మంచినీరు ఇవ్వాలన్నటువంటి ఉద్దేశంతో ఈ గోరంట్ల పై ఉన్నటువంటి ట్యాంక్ నిర్మించడం, తర్వాత ఇంటేక్ కెపాసిటీని పెంచడం కూడా చేస్తున్నాము. ఏదేమైనా ఈ వన్ ఇయర్లో వచ్చే, ఎందుకంటే ఒక నెల రోజుల లోపలే అక్కడ పైప్ లైన్ ఫిట్ చేయడం అనేటువంటి జరుగుతుంది. బట్ ఇంటేక్ ఫిల్టర్ కూడా కావాలి కాబట్టి వాటర్ సప్లైకి అది కూడా ఇప్పుడు అమల్లో ఉన్నటువంటి కొంత డిఫంక్ట్ అయినటువంటి ఫిల్టర్ పాయింట్ని రెన్యువల్ చేయడం ద్వారా ఇమ్మీడియట్గా రిలీఫ్ ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. శాశ్వతమైనటువంటి ఫిల్టర్ పాయింట్ వచ్చే 1 ఇయర్లో, ఎందుకంటే ఫేజ్ 3లో దాన్ని చేపట్టడం అనేటువంటిది కూడా జరుగుతుంది.
నేను నూతనంగా జిమ్ ప్రారంభం చేశాను. మన జిమ్ నేమ్ వచ్చేసరికి వన్ లైఫ్ ఫిట్నెస్ జిమ్. నేను inner ring road phase 2 Kanakadurgamma temple ఆపోజిట్లో టైటానిక్ క్యాంపస్ ఎంట్రన్స్లో కనకదుర్గమ్మ టెంపుల్ ఆపోజిట్లో మన వన్ లైఫ్ ఫిట్నెస్ జిమ్ని ఈ రోజున నేను నూతనంగా ప్రారంభం చేశాను. అలాగే ప్రతి ఒక్క జిమ్ముల మీద మన జిమ్ ఎక్విప్మెంట్స్ చాలా
ఆధునికంగా.
నూతనంగా ఆధునికమైన ఎక్విప్మెంట్స్ చాలా తక్కువ ప్రైజెస్తో నేను రన్ చేస్తున్నాను. అన్ని జిమ్ముల మీద మన ఎవ్రీ మంత్ చాలా తక్కువ ప్రైజెస్, ఎవ్రీ ఇయర్ చాలా తక్కువ ప్రైజెస్. అండ్ అదిగాక ప్రతి పర్సన్ని నేను చాలా కేర్గా తీసుకుంటాను. మన జిమ్ టైమింగ్స్ వచ్చేసరికి మార్నింగ్ 5:30 టు ఈవినింగ్ 9:30 వరకు, మధ్యలో బ్రేక్ అనేది ఏమి ఉండదు. అన్ని జిమ్స్ వచ్చేసరికి మన జిమ్ లాగా టైమింగ్స్ ఉండవు. మార్నింగ్ 5:30 to 9:30, evening 5:30 to 9:30 ఉంటాయి. మంది మార్నింగ్ 5:30 నుంచి ఈవినింగ్ 9:30 వరకు కంటిన్యూస్గా ఉంటుంది. ప్రతి పర్సన్కి నేను ఖచ్చితంగా కేర్ తీసుకొని ఈ జిమ్ని రన్ చేస్తాను. అందరూ రావాల్సిందిగా కోరుకుంటున్నాను.
Unisex.
Unisex, men and womens.
Prices ఇక్కడ మాట్లాడతాను.
Offers నేను ఎట్లా చెప్పాలి, న్యూ ఇయర్ ఆఫర్స్ అవన్నీ, ఓపెనింగ్ ఆఫర్స్ అందరూ ఒకసారి విజిట్ అయితే కనుక నేను ఆ ఆఫర్స్ అనేది నేను చెప్తాను.
ఆ న్యూ ఇయర్ ఆఫర్స్ విడివిడిగా చెప్తారులేండి. ఇక్కడికి వచ్చి విజిట్ అయితే ఒకసారి విజిట్ అయితే.
చాలా తక్కువ ప్రైజెసే అన్ని జిమ్ముల మీద పోలిస్తే. Thank you, thank you so much.